నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న 2 BHK flat అండి. లిఫ్ట్, కార్ పార్కింగ్ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ లొకేట్ అయి ఉంది. ఇంచుమించు మనకి 7 years old. ఇదంతా మనకి వెరీ బిగ్ సైజులో అయితే హాల్ వచ్చింది. స్ట్రైట్గా మనకి టీవీ యూనిట్ అయితే ఏర్పాటు చేశారు. సీలింగ్ కూడా మనకి చక్కగా డిజైన్ చేసి ఉందండి. రైట్ సైడ్ వాల్ అంతా కూడా మనకి మంచి వెంటిలేషన్ వచ్చింది. నార్త్ ఈస్ట్లో పూజ కోసం సెపరేట్గా అయితే ఒక వుడ్ వర్క్ అయితే మనకి పూజ రూమ్ ఏర్పాటు చేశారు. తక్కువ బడ్జెట్లో ఈస్ట్ ఫేసింగ్తో ఒక మంచి ఫ్లాటు రెండో ఫ్లోర్లో అయితే మనకి దొరుకుతుంది. టీవీ యూనిట్ పక్క నుంచి అయితే మనకి సెకండ్ బెడ్రూమ్ వచ్చింది. రెండు బెడ్రూమ్ సైజులు కూడా వెరీ బిగ్ సైజ్ అండి. 6x6 అయితే చాలా ఈజీగా అయితే యాక్సెస్ చేసుకోవచ్చు. సీలింగ్ కూడా simple design, complete lighting setup అయితే పెట్టుకోవడానికి అయితే పాసిబిలిటీ కనిపిస్తుంది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్స్ అండి. ఈ కబోర్డ్స్ వర్క్లోంచి చివరిలో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. బాత్రూమ్ ముందు కూడా మనకి ఎక్కువ స్పేసు డ్రెస్సింగ్ కోసం అయితే విడిచిపెట్టారు. మీడియం సైజులో అయితే కబోర్డ్లోంచి వెళ్ళిన అటాచ్డ్ బాత్రూమ్ కనిపిస్తుంది. బాత్రూమ్ ఉన్నట్టయితే స్టార్టింగ్ అయితే తెలియదు, చాలా హిడెన్గా అయితే మనకి బాత్రూమ్ వచ్చింది. ఇక్కడ వెంటిలేషన్ అయితే చక్కగా రైట్ సైడ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి మళ్ళీ బయటకు వచ్చేసిన తర్వాత ఇదంతా మనకి డైనింగ్ వస్తుందండి. డైనింగ్ స్పేస్ కూడా ఇంచుమించు మనకి హాల్ సైజ్ వచ్చింది. వెరీ బిగ్ సైజులో అయితే డైనింగ్ ఏర్పాటు చేస్తున్నారు. డైనింగ్ దగ్గర కూడా మనకి సీలింగు చక్కగా అయితే కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్లో మనకి కిచెన్ వచ్చిందండి. కిచెన్ సైజ్ కూడా వెరీ బిగ్ సైజులో ఉందని చెప్పొచ్చు. ఎక్కువ సెల్ఫ్లు వస్తున్నాయి. కంప్లీట్ అయితే వుడ్ వర్క్ ఎల్ షేప్లో అయితే స్టవ్ బల్ రావడం జరిగింది. వెరీ బిగ్ సైజులో అయితే కిచెన్ ఏర్పాటు చేశారు. కంప్లీట్ అయితే వుడ్ వర్క్ గ్లాస్ ఫినిషింగ్ అయితే కొన్ని సెల్ఫ్లు అయితే కనిపిస్తున్నాయి. మధ్యలో స్పేస్ కూడా ఎక్సలెంట్గా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. కిచెన్ సైజు విశాలంగా ఉండాలని ఆశపడే వారికి ఈ యొక్క ఫ్లాట్ అయితే సూట్ అవుతుంది. పెద్ద కిచెన్ అయితే రావడం జరిగింది. కిచెన్కి ఆపోజిట్లో డైనింగ్ దాటిన తర్వాత మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. వెరీ బిగ్ సైజులో అయితే మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే అనిపించింది. అటాచ్డ్ బాత్రూమ్తో పాటు బ్యాక్ సైడ్ ఒక బాల్కనీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సీలింగ్ కూడా క్లాస్ డిజైన్ తీసుకున్నారు. Simple and class design. కనసల్ లైట్లు అయితే కనిపిస్తున్నాయి. లెఫ్ట్ సైడ్ వాల్ అంతా కూడా వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. ఫ్లోరింగ్ అంతా కూడా యాజ్ it ఈజ్గా మనకి మార్బుల్స్ అండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. మీడియం ప్లస్లో అయితే అటాచ్డ్ బాత్రూమ్ కనిపిస్తుంది.
వెంటిలేషన్ అయితే చక్కగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మనకి ఫ్రంట్ రోడ్డు వైపు అయితే మనకి బాల్కనీ వచ్చింది. పొడవు వెడల్పు అయితే ఇంచుమించు ఒకేలాగైతే బాల్కనీ సైజ్ వచ్చింది. ఇక్కడ నుంచి మనకి రోడ్డు అయితే విజిబిలిటీ కనిపిస్తుందండి. మంచి వెంటిలేషన్ వస్తుంది. East facing, reasonable cost, second floor, ఎక్సలెంట్గా అయితే అనిపించింది ఫ్లాటు. కార్ పార్కింగ్ ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా కింద తమ్మునిల్లో మెన్షన్ చేస్తున్నాము. అదేవిధంగా మోర్ అనే ఆప్షన్ దగ్గర కూడా కొన్ని డీటెయిల్స్ ఉంటాయి, దయచేసి గమనించండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.